టీ కోసం టీ కోసం ఆగాము. ఈయన లేస్ తీసుకుంటున్నాడు చిన్నపిల్లగా.
డాడీ లెస్ లెస్.
తీసుకో, డేట్ ఉందో చూసుకో, తీసుకో, డేట్ ఉందో తీసుకో. చూ
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. Double nine eight nine double one three two three zero phone ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతానం, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువు గారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయ, సినీ రంగం, విదేశీయానం, విద్య, ఉద్యోగం, వ్యాపారం మరియు చెడు ప్రయోగాలకు నివారణ చూపబడును.
తీసుకో, డేట్ ఉందా చూసుకో. బిస్కెట్స్ కావాలా మీకు? షుగర్ కదా.
అయ్యో
లే, ఓ సారీ, లేదు కదా, తగ్గిపోయింది మొన్న.
బీపీ ఉండలేండి.
ఇప్పుడు వచ్చినట్టుంది బీపీ నేను చెప్పిన మాటకి. ఇప్పుడు వచ్చింది.
కుడుతున్నా ఇక్కడ కుక్క నేను కుక్కలు వచ్చాను.
ఇక్కడ కాదు,
అవును చూడు ఇటు సైడే.
ఇక్కడ కాదు పాప.
మరి ఎందుకు అక్కడ ఉంది చెప్పు.
అక్కడ చాలా ఉంటాయి, అన్నీ అట్నే ఉంటాయి.
అటు ఇటు వెళ్ళకండి మళ్ళీ. ఏమైంది తీసుకోండి.
పెడుతున్నారు ఆటగారు పెట్టాలా?
యోడా యోడా యో యోధ
నాకు మేడంగిల్ ఏంటండి నా పేరు రావట్లే.
నాకు ఇది ఏం కాదు తినుకుంటా.
ఇంత పెద్ద ఎందుకమ్మా, అవి తీసుకోండి.
వద్దు వద్దు వద్దు, ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే కావాలి.
నాకైతే అది వద్దు, నాకు మేడంగిల్ కావాలి.
ఏం కావాలి? పెట్టారా? ఆగండి.
తింటా నన్ను తింటా అంటుంటే
రెడీ, చాయ్, టీ టైం.
అబ్బా
సరే తీసుకోండి, వీళ్ళకి ఏవో కావాలంటే. నేను ఫస్ట్ టైం వస్తుంది ఇప్పుడు హైదరాబాద్లో మా ఇంటికి. అందరం ఫ్యామిలీ అంతా వచ్చేసాం. అమ్మయ్య, మొత్తానికైతే ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్కి వచ్చేసాము. హాయ్ చెప్తుంటాము. కెమెరా చూపించుకో నీకు అది పెట్టలా. అవి నువ్వు కెమెరా తిప్పు, చేయి తిప్పు, చేయి తిప్పుతుందా?
ఓ ఇట్లా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బా
కనిపించలే, కొంచెం కిందికను, ఇంకా కిందికను.
హాయ్ అండి అంద హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడే వచ్చామండి. ఈవినింగ్ ఫైవ్కి అయితే బయలుదేరి అక్కడంతా పని అంతా చేసుకొని ఇల్లంతా శుభ్రం పెట్టేసుకొని మళ్ళీ వచ్చేసి ఇటు పక్క రైస్ ఏదో వండుతున్నా ఇక్కడ.
ఫ్యాన్ బంద్ చేయవా?
అబ్బు కావాలి. వద్దు, ఇప్పుడే వర్షం ఉంది.
ఇక్కడ వాతావరణం చల్లగా ఉంది. వీళ్ళైతే ఇక్కడ వచ్చేసి కూర్చున్నారు.
అమ్మ ఏంటి సైలెంట్?
మా హోమ్ టూర్ చూపిస్తాను నేను హైదరాబాద్ మా ఇల్లు.
వద్దు, బొమ్మలు ఇది.
జరుగులే లే లే, అదిగోండి.
ఆల్రెడీ చూపించాను నేను ఒకసారి.
ఆహా ఆగండి నేను చెప్తా. ఇదిగోండి ఇది హోమ్ టూర్. ఓకే, అది కిచెన్, ఇది బెడ్రూమ్, అది హాలు, ఇదేమో కబోర్డ్స్ అనమాట.
ఇవన్నీ మా షూటింగ్ బట్టలన్నీ అక్కడికి ఇక్కడికి తీసుకెళ్ళడం ఎందుకని అన్ని ఇక్కడే వాష్ చేసి ఇక్కడే
అక్కడ ఇక్కడ అక్కడ.
ఓన్లీ షూటింగ్ పర్పస్ మేము వచ్చినప్పుడు స్టే చేయడానికి.
పెట్టేస్తున్నా. ఇక్కడ రైసు, ఇక్కడైతే రోబో కుక్లో రైస్ ఉడుకుతుంది.
అదేంటి మేము హైదరాబాద్కి
మాకు పండుకోవడానికి బెడ్లు రెండు,
హైదరాబాద్కి మేము వచ్చినప్పుడు షూటింగ్ కోసమని మాకు ఒక్కటే ఒక్క రూమ్ తీసుకున్నాము.
జస్ట్ ఉండటానికి.
కేవలం ఆ ఒక్క రూము హోమ్ టూర్ ఇదే అనమాట. అండ్ మళ్ళీ మీ అన్ మళ్ళీ మీ అందరం వచ్చినప్పుడు
చాలా నీట్గా బాగుంటుంది. ఊడ్చేసి ఊడ్చేసి ఇలా ఉంచేసుకున్నాం,
నువ్వు మాట్లాడడం అయిపోయింది చెప్పవా?
అయిపోయింది.
అది మా అమ్మ బ్లాగ్. ఓయ్ ఇప్పుడే కష్టపడి పెట్టేసి
మేమందరం మళ్ళీ అందరం
హడబడి వచ్చా.
ఆనంద్ రాలేదు.
ఏంటి డాడీ లాగ్?
గొంతుకి గిచ్చుతుంది.
మేము అక్కడికి ఇక్కడికి టూ మంత్స్ నుండి తిరుగుతున్నాం, కానీ ఆనంద్ ఎప్పుడు రాలా. పోయినసారి
ఫోటోషూట్ రేపే జరిగింది మాది.
ఫస్ట్ టైం
మొన్న వచ్చింది, కానీ మా వదిన వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నది, ఇక్కడ దాకా రాలేదు, రూమ్ దాకా. హాయ్ అన్నన్,
ఏ నన్ను మర్చిపోయింది, పాయింట్ మర్చిపోయింది చెప్పండి.
మేము ఇప్పుడే అందరం కలిసి
చెప్పండి. ఈరోజు అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి ఈ రూమ్లో ఉన్నాం.
అమ్మ డాడీ ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయాడు, మళ్ళీ గుర్తొచ్చింది.
గుర్తు రావట్లేదు,
చెప్పండి చెప్పండి. ఫ్యామిలీ అందరం వచ్చాం.
ఫ్యామిలీ ఆగనా
అనే ఆగనా అని చెప్పండి.
ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయాం.
ఫ్యామిలీ అందరం.
వచ్చి
అమ్మో అమ్మో డాడీ చెప్పండి.
ఇవాళ మా ఇంట్లో ఎవ్వరు లేరు పాపం, వదిలేసి వచ్చినాం.
అమ్మా అబ్బా అబ్బా ఆగండి
ఇది ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. మమ్మల్ని
ఫ్లోర్ కూడా కాదు.
ఎయిటీ వన్ మెట్టు
అండ్ మమ్మల్ని కింద వెంకట గారు దింపడానికి వచ్చారు. పైకి రమ్మంటే నేను రాను
మొత్తం ఎనభై ఒక్క మెట్టు ఉందండి, పైకి ఎక్కాలంటే ఎంత కష్టం.
వెళ్ళిపోయారు. అయితే నన్ను
ఆగండి, మర్చిపోతారు ఫ్యామిలీ అందరం.
మేము మళ్ళీ ఫ్యామిలీ అందరం షిఫ్ట్ అయినప్పుడు ఇల్లు చేంజ్ చేసుకుంటాం కదా, అప్పుడు పెద్ద ఇల్లు తీసుకుంటాము, అప్పుడు చూపిస్తాం మీకు. అది కూడా ఉంటుంది.
ప్రస్తుతానికి షూటింగ్కి వచ్చినప్పుడు ఉండటం కోసం కాబట్టి
ప్రస్తుతానికి మేము ఉంటున్న ఇల్లు హోమ్ టూర్.
ఆగమ్మా చెప్తున్నాను, మళ్ళీ మర్చిపోతారు.
అసలు ఎట్లా
ప్రస్తుతానికి షూటింగ్ పర్పస్గా ఒక రూమ్ అయితే తీసుకున్నాము. మళ్ళీ హాలిడేస్లో షిఫ్ట్ అవుతాం కాబట్టి అప్పుడు కొంచెం డబల్ బెడ్రూము మంచిది తీసుకుంటాము.
షిఫ్ట్ అయిపోతానని చెప్పేసా నువ్వే. ఓ my God, నువ్వే చెప్పేసావు షిఫ్ట్ అయిపోతావు.
అది జూన్లో, ఇప్పట్లో రాను.
అదే నువ్వు చెప్పేసావు జూన్లో షిఫ్ట్ అవుతావు మరి దారుణం.
అవును, మేలో మన ఇంట్లో ఆడుకోవాలి, వాకింగ్కి వెళ్ళాలి, రేగ్గాయలు తెచ్చుకోవాలి.
వామ్మో మేలో ఆడుకోవాలంట మా అమ్మ.
అనే నువ్వు సైకిల్ తొక్కోవాలి, నాలుగు రోజులు తొక్కోవాలి. చెప్పాలి ఇంకేమన్నా?
వద్దమ్మా మమ్మల్ని చెప్పనీవుగా, ఇంకేం చెప్పుతాం.
పచ్చళ్ళ ఛానల్ ఎప్పుడు వస్తుంది వీడియో? రేపా?
రేపు రేపు లెవెన్ ఓ క్లాక్కి డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది.
ఓకే, టమాటా పచ్చడి టమాటా పచ్చడి మేము తెచ్చుకున్నాం, చూపిస్తానండి.
నేను చేసిన పచ్చడి తెచ్చుకుంది మా ఆవిడ. ఖమ్మం నుంచి హైదరాబాద్కి వచ్చింది ఆ పచ్చడి.
ఖమ్మం నుండి రోడ్లో నూరిన పచ్చడి ఇక్కడికి తీసుకొచ్చుకున్నాం. ఈ నైట్ వచ్చి లేట్ అయిద్దని. పచ్చళ్ళ ఛానల్లో ఉంటుంది, చూడండి తప్పకుండా. ఓకే,
అనే అసలు అలా భలే ఉంటుంది కదా.
అండ్ అలాగే ఈ వీడియోలో మేము ఏదైతే కొన్ని ప్రమోషన్ వీడియోస్ ఒకటి యాడ్ చేస్తున్నామండి, అది కేవలం ప్రమోషన్ వీడియో, ప్రకటన మాత్రమే. మీరు ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఓకేనండి. ఎందుకంటే యాడ్స్ అనేవి ఎలా వస్తాయో అలాగే అనమాట. అది కూడా అది కేవలం ప్రమోషన్ కోసం మాత్రమే మేము చెప్తామన్నమాట, చెప్పిన వీడియో అనమాట అది, గుర్తుపెట్టుకోండి. దీంట్లో యాడ్ చేస్తాను అది, ఓకేనండి. ప్రకటన,
ఓకే, ప్రకటన.
వాటికి మాకు ఎటువంటి సంబంధం ఉండదు, ఓకే. మేము వేటిని ప్రోత్సహించము, జస్ట్ అది మాకు ప్రకటన మాత్రమే.
ఓకే ఓకే,
It's ad, మాకు సంబంధించింది ప్రమోషన్ వీడియో.
Three minutes three minutes
అంటే చాలా మంది చేస్తున్నారు కదా అట్లా.
Rice twelve
ఏంటి
ఇది మాకు ఎట్లా అంటే మీకు న్యూ ఇయర్ వచ్చినప్పుడు కౌంట్ చేస్తారు మీరు కౌంటింగ్స్, మేము అట్లా కాదు.
మినిట్స్లో రైస్ అయిపోతుంది.
ఇక్కడికి వచ్చినప్పుడల్లా మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా రైస్ పెట్టుకుంటాం కదా, అక్కడ అట్లా టైమర్ పెట్టేసి నేను కౌంట్ చేస్తా ఉంటాం.
డోర్ మంచిగా పక్కన సౌండ్లు వస్తున్నాయి.
కరెక్ట్ వన్ మినిట్ రాగానే ఈరోజు ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ ఎయిట్
అది ట్వెల్వ్ మినిట్స్లో రైస్ ఉడికిపోతుంది ఫాస్ట్గా, సేమ్ కుక్కర్ లాగా, మన పప్పు కుక్కర్లో అన్నం మన సెవెన్ మినిట్స్ అది మనం రోజు రెగ్యులర్గా
కుక్కర్ ట్వెల్వ్ మినిట్స్లో అవుతుందా?
ఆనంద్ ఇంటికి వచ్చావు కదా, నీకు ఎలా అనిపించింది కొత్త ఇంటికి రావడం రాగానే?
ఉండేది. ఫస్ట్ కుక్కర్
అంత పెద్ద ఇల్లు చూసి వచ్చి
బాగుంది.
అమ్మ సౌండ్ వస్తుంది అమ్మ,
పాటలు వస్తున్నాయి వినిపిస్తుంది.
ఏం కాదు ఏం కాదు, ఆయన పడుతున్నాయి అంతగానే ఏమి.
బాయ్.
అంటే పక్కన వాళ్ళు పెట్టుకున్నారండి,
డాడీ వినపడి దైవం.
అవునా, బాయ్ అండి.
అవును బాయ్, మళ్ళీ మాట్లాడతాం.
ఎల్లుండి.
పక్కన పెట్టుకున్నారు, సౌండ్ వినిపిస్తుంది.
మా చిన్న బెడ్, దీంట్లో నేను, మా నాన్న, మా యోధ, మా సునీత అక్కడ కింద.
ఓకేనండి.
ఆపే పాటలు వస్తున్నాయి చూడండి. ఆకలి అయ్యేతుందేమో బాగా, మా ఆవిడకి ఆగట్లేదు.
మరి రోజు
ఇది మా హోమ్ టూర్. ఇప్పుడు డైనింగ్ డైనింగ్ ఏరియాకి వెళ్తున్నాం.
ఇంకెప్పుడు ఫ్రెష్
వావ్, ఎంత బాగుంది డైనింగ్ ఏరియా.
ఎందుకు చికెన్ చూసా
లేక లేక లేదు
లే
యోధ, నీకు నువ్వు నువ్వు కమ్ నువ్వు ఖమ్మంలో చేసిన కూర, అమ్మ చేసిన చికెన్,
అటు జరగనా, దాని మీద కూర్చో. ఓ ఇది కూడా వచ్చింది ఇక్కడికి.
ఇదేంటి
పంచడి
మా అక్క మామిడికాయ పచ్చడి పంపించిందో.
ఇది టమాటా.
ఇది నేను ఇందాక పికిల్స్ ఛానల్లో చేసిన ఈరోజు చేసిన పచ్చడి. సో ఓవరాల్గా ఫుడ్ ఈరోజు జరుగు బేబీస్.
ఓకే డాడీ.
అలా అమ్మ నువ్వు అలానే మర్చిపోయావు, అదని కూడా ఉంది ఇప్పుడు ప్లేట్
ఎక్కడున్నా మాత్రం చెప్తున్నా అండి, నేను చిన్న ఇప్పుడు పెద్దవాడిని, పెద్ద డబ్బులు సంపాదించలేదు అనుకోండి. మేము చిన్న గదిలోంచి వచ్చాం. మాకైతే ఎటువంటి
స్టార్టింగ్లో మేము ఒక రూమ్లోనే ఉన్నాం.
ఒక రూమ్లోనే ఉన్నాం కాబట్టి నాకు ఎటువంటి ఇది లేదండి.
యోధా పుట్టినప్పుడు యోధా పుట్టినప్పుడు ఒక రూమే, అరుణ్ పుట్టినప్పుడు రెండు రూములు.
I mean అదేంటి ఇదేంటి ఇలా ఉంటారు అలా ఉంటారు అని కొందరు అనుకుంటారేమో, బట్ కానీ మేమైతే ఎక్కడున్నా అడ్జస్ట్ అవ్వగలము, ఎక్కడున్నా ఉండగలము.
చిన్న ప్లేట్,
ఓకేనా అండి? నా క్యారెక్టర్ అంటే మేము అంతే, నా పిల్లలు కూడా అంతే.
చిన్న ప్లేట్
అదే అరన్ పుట్టినప్పుడు
ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండ ఉండగలరు, చిన్న రూమ్లో పచ్చడి వేసుకున్నా ఉండగలరు.
స్టార్టింగ్ ఒక రూములు, తర్వాత రెండు రూములు.
that's it. మేము ఎంజాయ్ చేస్తాం, దేన్నైనా ఎంజాయ్ చేస్తాం. ఏంటి నీ గోల?
దీంట్లో తినొద్దు కదా కదా
దాంట్లో ఇష్టంగా నీకు తిను.
అనే ఫస్ట్ ఒక
అత్తలాగా
నీకు ఆ ప్లేట్ ఉంది,
రూము, ఫస్ట్ ఒక రూము, రెండు టూ రూమ్స్.
వాళ్ళ అత్తలాగా మా అక్కకి ఎలా ఇష్టమో కొన్ని అన్ని మా అక్క మా అక్క పోలికలు ఉంటాయి, మా అక్క అలవాట్లు ఉంటాయి.
యోధా పుట్టినప్పుడు ఒక రూము, తర్వాత నువ్వు నువ్వు పుట్టినప్పుడు రెండు రూములు, తర్వాత సింగిల్ బెడ్రూము, తర్వాత డబుల్
దీంట్లో తింటుంది.
ఏయ్ తాత ట్రిపుల్ తర్వాత నలుగురు.
బెడ్రూమ్.
ఎక్కడ కూర్చుంటాం మమ్మీ? ఇక్కడ అట అటు కూర్చుంటా ఇటు కూర్చుంటావా?
అక్కడే గరిటెలు అక్కడే.
ప్లీజ్ యోదమ్మ ఇక్కడ కూర్చున్నాం, చల్లగా కింద కూర్చుంటే చల్లగా ఉంది.
ఇది ఇప్పుడే చేసాం, మళ్ళీ అన్నం చూడండి.
ఏంటి?
నువ్వు అనలేగా.
ఎవరనుకున్నావు?
ఇంకా అవన్నీ సర్దండి, ఇంకా సర్దింది పర్లేదు.
ఓకే వచ్చేసాయి అన్నీ.
ఇంకా రండి, ఆకలి అవుతుంది.
ఆన్ పెట్టండి.
మమ్మీ రాని అమ్మ చిన్నగా.
టీవీకి బ్యాలెన్స్ లేదనమాట ఈరోజు టీవీ చూడట్లే మేము.
ఇప్పుడు ఈ ఫోన్ ఈ వీడియో తీసాక చూసుకోవాలి అది. ఒకసారి చూడండి గాయస్,
పవర్ బ్యాంక్ ఇవ్వండి, ఛార్జింగ్ పెడతా.
ఎందుకు ఇలా పెట్టాలా?
యోయో
అయ్యో సుంత చూడ ఒకసారి. సుంత గారు, సుంత గారు, సుంత ఒక్కసారి సుంత
మమ్మీ యోగా పోస్.
అట్లా ఉండి ఫోటో తీసుకుంటా. వేడి నీళ్ళు పెట్టుకొని వెళ్తున్నా అండి స్నానానికి. సుంత పెట్టింది, ఫైవ్ థర్టీ అయింది. పైన ఏదో పోతుంది
అవును అవును
ఫ్లైట్ నా కోసం వచ్చింది ఫ్లైట్, షూటింగ్ కోసం.
ఎక్కుతారా?
కనిపించిందా? చల్లగా ఉంది ఇక్కడ.
పోయినసారి ఏమి చలి ఉంది అసలు తెలుసా, మార్నింగ్ లేకపోయి పోయినసారి బాగా చల్లగా ఉంది అసలు. రోజు ఫైవ్కి లేచేదాన్ని కదా షూటింగ్ ఉన్నప్పుడు, అసలు చలి తట్టుకోలేకపోయాం. కొంచెం చలి తగ్గింది. ఇక్కడ ఎటు చూసినా ఎండలు.
రెడీ అయ్యి బయలుదేరుతానండి. రేపటి వీడియోలో మేము షూటింగ్ చేస్తున్న లొకేషన్లో వీడియో తీసి పెడతాను మీకు, సరేనా? తప్పకుండా. నాకు హ్యాపీ ఏంటంటే మన దగ్గర చేసినటువంటి గీతా సంగీత గారికి కూడా మన షార్ట్ వీడియోస్ అవన్నీ చూసి అవకాశం వచ్చింది వాళ్ళకు కూడా. సో ఖమ్మం నుంచి హైదరాబాద్కి వచ్చి వాళ్ళు షూటింగ్ చేస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది. Okay, thank you so much అండి. రేపు మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. బాయ్.